ప్రపంచంలోని అతిపెద్ద శివలింగం ఒకే రాతితో తయారు చేయబడింది. ఇది భారతదేశంలోని మధ్యప్రదేశ్లోని bhojpur గ్రామంలో బేతవా నది తీరం దగ్గర ఉన్న భోజేశ్వర ఆలయం. ఇది అసంపూర్తిగా ఉన్న హిందూ దేవాలయం. ఇది శివుడికి అంకితం చేయబడింది. ఇక్కడ గర్భగుడిలో శివలింగం ఏడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం పదకొండవ శతాబ్దంలో పరమరాజు భోజరాజు పాలనలో ప్రారంభమైందని నమ్ముతారు. ఈ ఆలయం అసంపూర్తిగా ఉండడానికే కారణం పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో పాండవులు వనవాస సమయంలో ఇక్కడ ఉన్నారు. పాండవులు కుంతీదేవి కోసం ఈ ఆలయం నిర్మించారు. అయితే ఈ ఆలయ నిర్మాణం ఒకే రోజులో అంటే సూర్యోదయానికి పూర్తి చేయాలి. కానీ పాండవులు ఈ ఆలయాన్ని పూర్తి చేయలేకపోయారు. అందుకే ఈ ఆలయం అసంపూర్తిగా ఉంది. నేటి నుంచి నాటి వరకు కూడా ఇది ఇప్పటి వరకు కూడా అసంపూర్తిగా ఉంటుంది. ఇక్కడ శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇక్కడ ఉన్న శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ లింగము చూడడానికే చాలా పెద్దగా ఉంటుంది. శిల్పాలు, శివలింగం చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి ఇక్కడ. ఓం నమ శివాయ, హర్ హర్ మహాదేవ.